Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి ఖాదీ సిల్క్ శారీస్, వాటితో పాటు కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి ఖాదీ సిల్క్ క్లాత్ చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ షైనింగ్ ఉంటుందండి. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చేసింది మనకి. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి పీకాక్ డిజైన్ బార్డర్ తో పాటు ఈ వీవింగ్ బార్డర్ కూడా వస్తుంది. ఇదంతా వీవింగ్ లో వస్తుంది, ప్రింట్ కాదు. కానీ ఈ శారీస్ పేరు వచ్చేసి ఖాదీ సిల్క్ బ్లాక్ ప్రింటెడ్ శారీస్, వీటి పేరు అండి అది. ఇదంతా ప్రింట్ కాదు, వీవింగ్ లోనే వస్తుంది మనకి. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది, మస్టర్డ్ ఎల్లో వచ్చింది. శారీ అంతా బ్లూ కలర్ లో వచ్చిందండి. సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చి 999 ఫ్రీ షిప్పింగ్. స్మూత్ గా ఉంటాయండి క్లాత్. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్ స్టైల్లో వచ్చేసింది మనకి బ్లౌజ్ అంతా కూడా. ఇవి కూడా వీవింగ్ లోనే వస్తుంది, ప్రింట్ కాదు. చూడండి, ఇదంతా వీవింగ్ లోనే వస్తుంది మొత్తం కూడా. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ 1 మీటర్ వరకు వచ్చిందండి. హెల్తీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. 999 అండి ఓన్లీ. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి మన దగ్గర. 999 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ ఆరెంజ్ వచ్చింది. ఆరెంజ్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీస్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. 999 ఫ్రీ షిప్పింగ్ లోనే ఉన్నాయండి. ఓన్లీ 999 free shipping. ఇది చూడండి, ఇలా వచ్చేసింది. మంచి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కి మనకి పింక్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్, యూనిక్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. పర్పుల్ కలర్ లోనే వచ్చేసింది పళ్ళు. డార్క్ ఆరెంజ్ కలర్ కి purple colour combination. 999 free shipping అండి. వీటి కాస్ట్ వచ్చి 999 free shipping. Purple colour blouse వచ్చేస్తుంది, ఈ విధంగా వస్తుంది మనకి. ఇదంతా కూడా బ్లౌజ్ లో కూడా ఎంబోజ్ వచ్చిందండి. దాంతో పాటు ఇదంతా ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చేసారు, హైలైట్ గా ఉంది. ఇదంతా బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది మనకి. 999 free shipping. Next వచ్చేసి సేమ్ డిజైన్ అన్ని కూడా 4 కలర్స్ వచ్చేసింది మనకి. మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది. దీనికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. డార్క్ కలర్స్ వచ్చినాయి అన్ని కూడా. అసలు లైట్ కలర్ అనేది లేదు వీటిలో, డార్క్ కలర్స్ వచ్చినాయండి. వీడియోలో కనిపించే డార్క్ కలర్స్ వచ్చినాయి, బయట కూడా అదే డార్క్ ఉంది మనకి. ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చింది పళ్ళు. ఈ రెడ్ కలర్ లోనే బ్లౌజ్ వచ్చేసింది మనకి. 999 free shipping.
సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చింది, పర్పుల్ కలర్ వచ్చింది, డార్క్ పర్పుల్ వచ్చింది మనకి. ఇలా వచ్చేసింది బ్లాక్ ప్రింటెడ్ పర్పుల్ కలర్ లో సెల్ఫ్ కలర్ వచ్చేటప్పటికి మనకి కనిపించట్లేదు, డిజైన్ అయితే ఉంది. ఇలా వచ్చేసింది శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. మనకి ప్లెయిన్ వేర్ చేసినట్టు కనిపిస్తుందండి, కానీ బ్లాక్ ప్రింట్ మాత్రం ఉంది, బ్లాక్ ప్రింట్ అయితే ఉంది మనకి దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ డిఫరెంట్ గా వచ్చింది, బ్లౌజ్ డిఫరెంట్ గా వచ్చింది. ఇంకా మళ్ళీ శారీలో కలర్ కూడా మనకి ప్రింట్ కనిపించట్లేదు. 950కి ఇస్తానండి. దీని కాస్ట్ అయితే 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక్క శారీ వరకు, అవన్నీ 999 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్ లో వచ్చేసింది మనకి. క్లాత్ బ్లౌజ్ కూడా సేమ్ శారీ క్లాత్ వస్తుంది, బ్లౌజ్ కి డిజైన్ డిఫరెంట్ గా వచ్చింది కొంచెం. 950 అండి ఈ ఒక్క శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్. ఖాదీ సిల్క్ శారీస్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి మనకి మైసూర్ క్రేప్ శారీస్ అండి. చాలా బాగుంది క్లాత్ అయితే, సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉంది. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 1350 ఫ్రీ షిప్పింగ్. మనకి ఇది చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. మనకి బటర్ గీ శారీస్ అంటారు, ఆ టైప్ లో వస్తుందండి. అంత స్మూత్ గా ఉంటుంది క్లాత్. సేమ్ శారీస్ మనకి షోరూమ్ లో అట్లా ఎక్కడ చూసినా కూడా ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్ లో కూడా 2000 పైనే ఉన్నాయి కానీ తక్కువ అయితే లేవు. రెప్లికాస్ కాదండి, original Mysore crepe silk saris. But పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది, టాజిల్స్ వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ పర్పుల్ వచ్చేసింది, ఎల్లోకి purple colour combination too good ఉంటుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉందండి బాగా. ఓన్లీ 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. చూడండి full falling sari all over వచ్చేసి మనకి 200 గ్రామ్స్ లోపే ఉంటుందండి, ఇంకా అంతమించి వెయిట్ కూడా ఉండదు అసలు. రంగోలీ సిల్క్ లో ఇది ఒక కలర్ ఉంది చూడండి, మనకి డార్క్ వైన్ వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్ లో వచ్చేసింది. ఇలా వచ్చింది మనకి ఎలిఫెంట్ డిజైన్ లో హైలైట్ గా ఇచ్చేసారు. పళ్ళు అంతా కూడా ఈ విధంగా వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ తో వచ్చేసిందండి. ఇదంతా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, నీ పార్ట్ కి వచ్చేస్తుంది, పైన వైపు ప్లెయిన్ వస్తుంది. బాటమ్ సైడ్ అంతా కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది, విత్ కట్ వర్క్ స్టైల్లో వచ్చేసింది. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది ఈ విధంగా. శారీలో ఏదైతే మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేసిందో బుట్టి డిజైన్, అదే డిజైన్ మనకి బ్లౌజ్ అంతా కూడా కంటిన్యూ అవుతుంది. 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సాఫ్ట్ గా ఉంది, మంచి షైనింగ్ ఉంది, లైట్ వెయిట్ ఉందండి. 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. సిబోడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో నెంబరే ఉంటుంది, PhonePe and Google Pay, WhatsApp number కూడా ఉంటుంది సేమ్.
ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆఫర్లో ఉన్నాయండి. కొన్ని శారీస్ ఆఫర్లో పెట్టాను చూడండి. మనకి చూడండి, సాఫ్ట్ ఆర్గంజా వస్తుంది క్లాత్ అయితే. బెనారస్ ఆర్గంజా అండి, మామూలు ఆర్గంజా కాదు ఇది, బెనారస్ లోనే ఆర్గంజా వస్తుంది. ఆఫర్లో ఉన్నాయి ఈ టైప్ శారీస్ చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేస్తుంది, మంచి గ్రాండ్ గా వచ్చింది. లుక్ అయితే చాలా బాగుంటుంది వేర్ చేస్తే. పళ్ళు ఇది బోర్డర్, సారీ ఇది వచ్చేసి మనకి టాజిల్స్ నీట్ గా ఇచ్చేసారు. ఈ బ్లూ కలర్ అంతా కూడా దానికి కాంట్రాస్ట్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. డిజైన్ వచ్చేసి మనకి లెహరియా ప్యాటర్న్ స్టైల్లో ఈ విధంగా వచ్చేసింది. బెనారస్ ఆర్గంజా అండి క్లాత్ వచ్చేసి సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే, మరీ రఫ్ గా స్టిఫ్ గా లేదు అసలు. ఇది చూడండి మనకి ఇదంతా కూడా బెనారస్ డిజైన్ థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్. బ్లౌజెస్ వచ్చి జకాట్ వచ్చేసి ఈ శారీస్ కి. ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి జకాట్ వచ్చేసింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి 1 మీటర్ పైన వచ్చింది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. కాస్ట్ వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది, మొత్తం వీవింగ్ వస్తుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇది హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతాయండి ఈ శారీస్. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కాటన్ శారీస్ చూద్దాం. చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉన్నాయి కాటన్ శారీస్ అయితే, లైట్ వెయిట్ ఉన్నాయి. ఇదంతా కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ లో వచ్చేసింది శారీ అంతా. ఇదంతా ఇలా వచ్చేసింది కలంకారీ ప్యాటర్న్, పోచంపల్లి డిజైన్ స్టైల్లో వచ్చేసింది. పైవైపు బార్డర్ సెల్ఫ్ కలర్ వచ్చేసింది అండి. బాటమ్ సైడ్ వచ్చేటప్పుడు కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి అంబర్ డిజైన్ వచ్చేసింది. శారీ అంతా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ప్రింట్ కాదండి ఇది, మొత్తం వీవింగ్ వస్తుంది మనకి. బ్లౌజ్ అని పడిందా ఇటు కొంచెం ఇటు. పళ్ళు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ లో బ్లాక్ ప్రింటెడ్ వచ్చేసింది. ఇదంతా కూడా పళ్ళు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసింది మనకి. బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఏ కలర్ ఉందో పళ్ళు ఏ కలర్ ఉందో అదే కలర్ లో బ్లౌజ్ వచ్చేసింది. 550 రూపాయలు అండి, ఓన్లీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఇది బ్లౌజ్ ఓన్లీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా సాఫ్ట్ గా ఉంది కాటన్ అయితే, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది. 550 free shipping.
ఈ సమ్మర్కి బాగా యూజ్ అవుతాయి. ఇలా తీసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్ వీటి కాస్ట్ వచ్చి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. నేను సాటర్డే కానీ సండే కానీ లైవ్కి వస్తాను. 550 free shipping. అలానే మన ఛానల్ నుంచి 4 శారీస్ 5 శారీస్ పర్చేజ్ చేసిన వాళ్ళు వాట్సాప్లో హై పెట్టండి నాకు, మీ నేమ్ కూడా ఎంటర్ చేస్తాను, గివ్ అవే ఇస్తాను వాళ్ళకు కూడా ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది గ్రే కలర్ అండి, ఎలిఫెంట్ గ్రే కలర్ వచ్చేసింది. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. శారీస్ క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. చూడండి బ్లౌజెస్ వచ్చి అన్నిటికీ సేమ్ వచ్చింది, బార్డర్ సేమ్ వచ్చింది కాబట్టి ఇలా తీసుకోండి. 550 అండి ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి. ఏ శారీ తీసుకున్నా 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లోనే. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది మనకి, ఎల్లో కలర్ వచ్చింది. ఇది కూడా బ్లౌజ్ సేమ్ వస్తుంది. ఇది 850 free shipping, sorry 550 free shipping అండి. వీటి కాస్ట్ వచ్చి 550 ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక కలరు, డార్క్ కలర్ ఉంది. ఇది గ్రీన్ కలర్ డార్క్ వచ్చింది మనకి. లైట్ వెయిట్ ఉంది, క్లాత్ కూడా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉందండి. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి, లైట్ కలర్ వచ్చింది. అన్ని శారీస్ కి బ్లౌజెస్ లైట్ కలర్ వచ్చింది. Only 550 free shipping. Next వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే టైటిల్ నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మూంగా క్రేప్ డోలా అండి. ఒరిజినల్ శారీస్, రెప్లికా కాదు. వీటిల్లోనే మనం రెప్లికా చేస్తున్నాం. అవి డోలా శారీస్ అండి, ఈ క్లాత్ కాదు. దీనికి దానికి అసలు సంబంధం లేదు, చాలా డిఫరెన్స్ ఉంటుంది, క్లాత్ వేరియేషన్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. మూంగా క్లాత్ వస్తుందండి. ఇది మూంగా క్రేప్ డోలా శారీస్ క్లాత్ వస్తుంది. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చూడండి మనకి ఇదంతా కూడా పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లాగా హెవీ బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసరికి చిక్ పళ్ళు వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. డార్క్ పింక్ కలర్ వస్తుంది శారీ కలర్ అయితే. ఆ షైనింగ్ తెలుస్తుంది చూడండి, మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్, షైనింగ్ తెలుస్తుంది. ఇలా వస్తుంది శారీ అంతా. ఆఫర్ లో ఉన్నాయండి శారీస్, 1 or 2 saris మాత్రమే ఉన్నాయి. 1450 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. 1450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 1450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఇది చూడండి బ్లౌజ్ వచ్చేటప్పటికి బెనారసి మీనాకారి ఫ్లవర్ డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు. చూడండి, ఇదంతా బెనారసి థ్రెడ్ వీవింగ్ వస్తుంది, మీనాకారి డిజైన్ ఇదంతా కూడా. బ్లౌజ్ 1 మీటర్ వచ్చిందండి. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. 1450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుంది బ్లౌజ్, మంచి హైలైట్ గా ఉంటుంది. వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. శారీ స్టార్టింగ్ నుంచి డిజైన్ అయితే ఉంది. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.